మనిషి రూపం మార్చే కళాకారులు, మమతలు పంచే మానవీయులు.
నమస్తే అన్న, జై శ్రీరామ్. జై శ్రీరామ్.
పుట్టుక నుంచి అంటే పురుడు పోసేది ఒక నాయి బ్రాహ్మణుడు, ఫస్ట్ తలనీలాలు తీసేది ఒక నాయి బ్రాహ్మణుడు, చనిపోయిన తర్వాత వాళ్ళకి గుండు చేసేది నాయి బ్రాహ్మణుడు. ఇది నాయి బ్రాహ్మణుల హక్కు అది.
అందరి నాల్కల నుండే నాయి బ్రాహ్మణులు.
మా దగ్గర నుంచి ఈ వ్యాపారాన్ని అంటే ఈ యొక్క కుల వృత్తిని లాగే ప్రయత్నం చేస్తున్నారు.
పసిపిల్లలకు పాలు లేక ఏడుస్తున్నారంట 2 రోజులు 3 రోజుల నుంచి. వేరే సంపాదన లేదు, వేరే సంపాదన ఎక్కడి నుంచి?
ఓనర్కి ఫోన్ చేసి ఒక ముస్లిం వ్యక్తికి ఎట్లిస్తావు నువ్వు షట్టర్ అని చెప్పి అడిగింది. ఇంతకుముందు మా నాయ బ్రాహ్మణులు అడిగితే మేము మీ నాయ బ్రాహ్మణులకి ఇయ్య అని చెప్పి అన్నాం.
స్పీకర్ సార్ దగ్గరికి వెళ్తే స్పీకర్ సారు పెద్దలందరూ కూర్చొని వాళ్ళు కూడా చెప్పారు, పెట్టకప్ప వద్దు ఇది.
ఇంతమంది ఇన్ని మాటలు చెప్తున్నా కూడా వాళ్ళ వాళ్ళు చెప్తున్నా, నాయకులు చెప్తున్నా, పోలీసు వాళ్ళు చెప్తున్నా వినకుండా ముందుకు పోతున్నాడంటే ఎంత శక్తి ఉన్నది వెనకాల. లవ్ జిహాదులు చూస్తున్నాం, యూపీఎస్సీ జిహాదులు చూస్తున్నాం, జాబ్ల జిహాదులు చూస్తున్నాం. ఆ తర్వాత ఈరోజు చాలా ఎక్కువ స్థాయిలో అవుతున్నది.
ఒకే ఒక కుటుంబం కోసం 200 మంది జీవితాలు నాశనమయ్యే పరిస్థితి.
ఇక్కడ మొదలైంది, ఎక్కడ దాకా వస్తున్నది ప్రయాణం, ఇక్కడ దాకా వచ్చింది. రేపు మీ ఇంటికి రాదు అని చెప్పేసి నువ్వు గుండె మీద చేసుకొని బ్రతకనీకి లేదు.